Welcome to Swaraj News. బంగారం ధరలు భగభగ, డెబ్బై ఐదు వేలకు చేరువలో బంగారం, లక్ష రూపాయలకు చేరువలో కిలో వెండి. పక్షం రోజుల్లో తులం బంగారం నాలుగు వేల రూపాయలు పెరుగుదల. డాలర్ రేటు పెరుగుదలే కారణమా? ఇంకా పెరిగే ఛాన్స్ ఉందంటున్న మార్కెట్ వర్గాలు. బంగారం ధర భగ్గుమంటోంది. ధరలు విపరీతంగా పెరుగుతూ ఆకాశాన్ని అంటుతున్నాయి. మార్చి చివరి వారం నుండి ఏప్రిల్లో ధరలు పెరుగుదల కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ పక్షం రోజుల్లోనే తులం బంగారం సుమారు నాలుగు వేల రూపాయలు పెరుగుదల కనిపించగా వెండి ధరలు సైతం విపరీతంగా పెరిగిపోయాయి. ప్రస్తుతం తులం బంగారం హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారానికి డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రూపాయలు పలకగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేలకు చేరుకుంది. ఇవాళ ఒక్కరోజే తులం బంగారానికి సుమారు వెయ్యి రూపాయల వరకు పెరుగుదల కనిపించింది. తులం వెండి తొంభై వేల ఐదు వందల రూపాయలకు చేరుకోగా లక్ష రూపాయల లక్ష్యానికి చేరువలో ఉంది. వెండి ధరలు సైతం ఇవాళ ఒక్కరోజే వెయ్యి రూపాయలు పెరుగ్గా వెండి ధరలు మరింతగా పెరిగే ఛాన్స్ కూడా లేకపోలేదు. పెళ్లిళ్ల సీజన్ కావడం, అమెరికాలో డాలర్ రేటు పెరగడంతో బంగారం ధరలకు రెక్కలొస్తున్నాయి. ఇప్పటికే మార్కెట్లో బంగారం కొనుగోళ్లకు ధరలు పెరుగుదలతో బ్రేకులు పడగా ఈ ధరలు ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ తర్వాత బంగారం ధరలు క్రమక్రమంగా కొంత తగ్గే ఛాన్స్ ఉండొచ్చని వ్యాపారులు చెప్పుకొస్తున్నారు.